చాలా మంది ఫీల్ అయిపోయారటండి, పవన్ కళ్యాణ్ గారి కన్నా జగన్ గారే బెటర్, ఆయన హీరోలాగా ఇచ్చాడు స్టేట్మెంట్ అన్నానండి. ఇప్పుడు నాకు అనిపిస్తుందండి, నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద అతను పవర్ఫుల్ సీఎం గా ఉన్నప్పుడే 4.5 సంవత్సరాలు అతని మీద పోరాడాను. ఆ చిన్న చేతిగా కేసులు పెట్టడం తప్ప మా ఇళ్ళ మీద కొంచెం దాడి చేస్తాం, లేకపోతే పెడావరొత్తి చంపేస్తాం, ఇలా డైలీలు ఎప్పుడు వినలేదండి మేము. అయితే నాకు అనిపిస్తుంది ఇప్పుడు వీళ్ళు అధికారం లేనప్పుడే వీళ్ళు ఎలా ఉంటే, అధికారం లేనప్పుడు ఇప్పుడు నేను ఒక నాయకుడినండి, నాకు ఇటువైపు శ్రీకాకుళం నుంచి అటువైపు చిత్తూరు దాకా తెలంగాణలో నాకు చాలా క్యాడర్ ఉంది, నా తమ్ముళ్ళు ఉన్నారు, నా అన్నలు ఉన్నారు. అలాంటి నన్నే వీళ్ళు ఎంత బెదిరిస్తున్నారంటే ఇక స్థానికంగా ఉన్న అమాయక ఆ ఎస్సీబీసీ యువతని ఏ స్థాయిలో బెదిరిస్తారండి? అదే పద్ధతి ఓటు వేయనంటే. మరి ఇలాంటప్పుడే కదా అనిపిస్తుంది ఈ జనసేనలో ఉన్న ఇలాంటి కొద్ది మంది శాడిజం చూపించే వాళ్ళకి జగనే కరెక్ట్ అండి. ఎందుకంటే అక్కడ జగన్ ఉన్నాడు కాబట్టి వీళ్ళందరూ కంట్రోల్ ఉన్నారు అనుకుంటున్నాను నేను.